శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం పదిహేనవ శ్లోకం. లోకాధ్యక్ష సురాధ్యక్షో ధర్మాధ్యక్ష కృతాకృతః చతురాత్మా చతుర్వ్యూహః చతుర్ద్రంష్ట్రః చతుర్భుజః. లోకాధ్యక్ష సురాధ్యక్షో ధర్మాధ్యక్ష కృతాకృతః చతురాత్మా చతుర్వ్యూహః చతుర్ద్రంష్ట్రశ్చతుర్భుజః. లోకాధ్యక్ష అంటే లోకములకు స్వామి, త్రిలోకాధిపతి. సురాధ్యక్ష దేవతలకు స్వామి, దేవదేవుడు. ధర్మాధ్యక్ష ధర్మమునకు ప్రభు. కృతాకృత ఇహపరములు రెండింటను ఫలములను ప్రసాదించువాడు. అంటే కారణరూపమున అవ్యక్తమైనవాడు, కార్యరూపమున వ్యక్తమైనవాడు. చతురాత్మ అంటే ఇక్కడ నాలుగింటి గురించి చెప్తున్నారు. చతురాత్మ అంటే సృష్టి, స్థితి, లయములందు నాలుగేసి విభూతులతో ఒప్పువాడు అని. ఇందులో సృష్టి, సృష్టిలో నాలుగు విభూతులేంటి? నాలుగు సృష్టి విభూతులు ఏమిటి అంటే బ్రహ్మ, దక్షుడు మొదలైన వాళ్ళు, కాలము, సర్వభూతములు. ఇవి సృష్టికి సంబంధించినటువంటి నాలుగు విభూతులు. అలాగే స్థితి, నాలుగు స్థితి విభూతులు ఏమిటి అవి అంటే విష్ణువు, మనువు మొదలైనటువంటి వారు, కాలము, సర్వభూతములు. ఈ నాలుగు స్థితి విభూతులు. తర్వాతది లయ. నాలుగు లయ విభూతులు అవేమిటి అంటే రుద్రుడు, కాలము, యముడు, సర్వభూతములు. ఈ నాలుగు లయ విభూతులు. నాలుగు విధములుగా సాధనావస్థలకు ప్రభువు. నాలుగు విధములైనటువంటి సాధనావస్థలు ఏమేమిటవి? జాగృత్, స్వప్న, సుషుప్తి, తురియ. ఈ అవస్థలకు ప్రభువు అని. ఇవన్నీ కూడా చతురాత్మ అన్నదానికి అర్థాలు. చతుర్వ్యూహ అంటే నాలుగేసి వ్యూహాలతో ఒప్పువాడు. వ్యూహము అంటే ఒక ప్రయోజనము కొరకు ఏర్పడినటువంటి ఆకారము అని. ఆ నాలుగు వ్యూహాలు ఏమిటి అంటే ప్రద్యుమ్న వ్యూహము, అనిరుద్ధ వ్యూహము, సంకర్షణ వ్యూహము, వాసుదేవ వ్యూహము అని. ప్రద్యుమ్న వ్యూహము అంటే ఏంటి? సృష్టి కార్యము నిర్వహించు ఐశ్వర్య వీర్య సంపన్న స్వరూపానికి ప్రద్యుమ్న వ్యూహము అని పేరు.
రెండవది అనిరుద్ధ వ్యూహము, అంటే స్థితి కార్యము నిర్వహించు శక్తి, తేజో ప్రధానమైన స్వరూపమే అనిరుద్ధ వ్యూహము. మూడవది సంకర్షణ వ్యూహము, అంటే లయకార్యము నిర్వహించు జ్ఞాన బల గుణ ప్రధాన స్వరూపము. ఈ స్వరూపానికే సంకర్షణ వ్యూహము అని పేరు. నాలుగవది వాసుదేవ వ్యూహము, అంటే షడ్గుణ పరిపూర్ణ స్వరూపము. అంటే ఏంటి షడ్గుణాలు? ఏంటి? జ్ఞాన బల ఐశ్వర్య వీర్య శక్తి తేజో, ఈ ఆరు గుణాలకు పరిపూర్ణ స్వరూపము. అనంత నిరవధిక శక్తి గుణ కాంతి సంపన్నుడు అని దీనికే వాసుదేవ వ్యూహము అని పేరు. ఇదే చతుర్వ్యూహ అంటే. చతుర్ద్రంష్ట్ర అంటే నాలుగు కోర పండ్లు కలవాడు. అంటే ఏంటంటే అభయప్రదాత అయినటువంటి శ్రీ నృసింహస్వామిని స్మరించు మంగళనామము ఇది. మనం ఈ నామం పలకగానే నృసింహస్వామిని పలికిన ఫలితాన్ని, ఆ స్వామిని స్మరించిన ఫలితం మనకి లభిస్తుంది. చతుర్భుజ అంటే నాలుగు బాహువులతో ఒప్పువాడు. శంఖ చక్ర గద పద్మధారి అని. ఈ శ్లోకంలో మనకి నూట ముప్పై ఐదవ నామం నుంచి నూట నలభై రెండవ నామం వరకు తెలియచేసి ఉన్నారు. లోకాధ్యక్ష సురాధ్యక్షో ధర్మాధ్యక్ష కృతాకృత చతురాత్మా చతుర్వ్యూహ చతుర్ద్రంష్ట్ర చతుర్భుజ అంటే లోకములను నియమించువాడు, లోకపాలరులపై అధ్యక్షుడైనవాడు, తగిన ఫలము ఒసగుటకై ధర్మాధర్మమును సాక్షాత్తుగా చూచునట్టివాడు, కార్యరూపమున సృజింపబడినవాడు, సృష్ట్యాది కార్యములందు వేర్వేరుగా ఉన్న నాలుగు విభూతులు కలవాడు, మనలను అనుగ్రహించుటకు నాలుగు విధముల వ్యూహము కలవాడు, నాలుగు కోరల పండ్లు కలవాడు, నాలుగు చేతులు కలవాడు అగు పరమాత్మునికి ప్రణామములు అని. స్వస్తి.